Hi friends, Aadhaar PAN linking ఎవరైతే ఇంకా చేసుకోలేదో వారు వెంటనే చేసుకోండి. లింకింగ్ చేసుకొని వారి కోసం సెంట్రల్ గవర్నమెంట్ మరో అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే ముందుగా లింకింగ్ చేసుకున్న వారు కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మీ పాన్ ఆధార్ లింక్ అయిందా లేదా అని. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. లింక్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఈ లింకింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో. సెంట్రల్ గవర్నమెంట్ నుండి మనకి ఏ పథకాలు రావాలన్నా కానీ ఆధార్ పాన్ లింకింగ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. Click on check Aadhaar PAN card link status. Click OK. It will redirect to the main site. ఇక్కడ మీ 10 డిజిట్ పాన్ నెంబర్ అలాగే 12 డిజిట్ ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. Then click on view link Aadhaar status. మీరు ఇదివరకే లింకింగ్ చేసుకున్నట్లయితే "Your PAN is already linked to the given Aadhaar number" అని వస్తుంది. లేదా కొత్తగా లింకింగ్ ఇప్పుడే జరిగినట్లయితే "Your Aadhaar PAN linking request has been sent to UIDAI for validation. Please check the status later by clicking on the Aadhaar status link home page" అని రావడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.